உங்கள் புடைக்கடை தோட்டத்து வாவியுள் செங்கண்ணீர் வாய் நெகிந்து அம்பரபாய் கூம்பினகான். உங்கள் புடைக்கடை தோட்டத்து வாவியுள் செங்கண்ணீர் வாய் நெகிந்து அம்பரவாய் கூம்பினகான். வெங்கள் பொடிக்கூரை வெள்பல் தவத்தவர் வெங்கள் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கத்திருக்கோயில் செங்கெடுவான் போத்தந்தார். தங்கள் திருக்கோயில் செங்கெடுவான் போத்தந்தார். எங்களை முன்னும் எடுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய். எங்களை முன்னும் எண்டுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய். సొంగడు సక్కరం ఏందు తడక్కయ్యన్ సొంగడు సక్కరం ఏందు తడక్కయ్యన్ పంగయ కన్నాడై పాడేలోరెం పావాయ్. పంగయ కన్నాడై పాడేలోరెం పావాయ్. మీయింటి పెరటిలో తోటలోని కొలనులో చెందామర వెల్లి విరిసే నల్ల కలువ కళ్ళు మూసే. మీయింటి పెరటిలో తోటలోని కొలనులో చెందామర వెల్లి విరిసే నల్ల కలువ కళ్ళు మూసే. కావిరి కాషాయదారుల జపతపాలనాచరించి మందిరపు కోవెలలో వందనమిడి వెడలినారు. మమ్ములను ముందుగానే లేపెదవని చెప్పితి నీవు నంగనాచిలేవమ్మా దొంగ బుద్ధి చాలునమ్మా. శంఖమును చక్రమును పొంకముగా నొడసి పట్టే పంకజాక్షు పొగడుచు పాడే వ్రతము సేయరావమ్మా.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు మనము ఇప్పుడు Tiruppavaiలోని 14వ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. ఇప్పటి వరకు ఆండాల్ మనకి 6వ పాసురం నుండి 15 పాసురాలు గోపికల యొక్క తిరుమాలికి వెళ్ళి తిరుప్పల్లి చేస్తున్నారు కదా. ఆ క్రమంలో ఈ రోజున 9వ గోపిక తిరుమాలికి వెళ్ళి ఆండాల్ గోష్ఠి మేలు కొలుపుతున్నారు. ఏ విధంగా మేలు కొలుపుతున్నారో ఇప్పుడు పాసురం సేవించుకుని తర్వాత తెలుసుకుందాం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கல் நீர் வாய் நெகிழிந்து ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எஜுப்பான் வாய் பேசும் நங்காய் எழிந்திராய் நானாதாய் நாவுடையாள் செங்கடு சக்கரம் ஏந்தும் தடக்கையன் பங்க ఎక్కన్నానా పాడే లోరెంపావాయ్. ఇక్కడ మనకి ఆండాల్ గోష్ఠి పంకజములు వంటి నేత్రము కలవాడా అని చెప్పి పరమాత్మని కీర్తిస్తున్నారు. పంగయ కన్నానై అంటే ఆ పంకజములు అంటే తామర పువ్వులు వంటి కనులు కలిగిన వాడా ఓ పరమాత్మ అని ఇక్కడ కీర్తిస్తున్నారు ఆండాల్ గోష్ఠి. ఇక్కడ గోపిక తిరుమాలికి వేయించేశారు ఆండాల్ గోష్ఠి ఆమె నిద్ర లేపడానికి. మరి లోపల గోపిక ఎలా ఉంది అంటే ఆ భగవంతుణ్ణి యొక్క వైభవాన్ని ధ్యానిస్తూ అదే తలుచుకుంటూ ఒక దివ్యమైన అనుభూతిలో ఉంది అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. ఆమె లోపల నుంచి అడుగుతున్నారంట, అమ్మా తెల్లవారింది అంటున్నారు కదా, దానికి ఏమైనా గుర్తులు చెప్పండి అని లోపల ఉన్న గోపిక అడుగుతుంది ఆండాల్ గోష్ఠిని. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ ఒంగల్ పుజైక్కడే తోటత్తు వావియుల్ సెంగజ నీర్ వాయ్ నిగిజిన్ ఆంబల్ వాయ్ కూంబినగాన్ అంటున్నారు. ఒంగల్ పుజైక్కడే తోటత్తు అంటే మీ పెరటి తోటిలో ఉన్న బావిలో తెల్లని తామర పూలు వికసించినాయమ్మా, నల్లని కలువ పూలు ముడుచుకున్నాయి అంటున్నారు. అంటే ఇక్కడ మనకి మూడు రకాల ప్రమాణాలుగా చెప్తారు పెద్దలు అంతరార్థంగా. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, శబ్ద ప్రమాణం. ప్రత్యక్ష ప్రమాణం ఏంటి? లోపలున్న గోపిక అడుగుతుంది, మీరేమైనా వచ్చి చూసారా మా తోటలో పూలు వికసించినాయి అని చెప్పి చెప్తున్నారు. అంటే బయట ఉన్న గోష్ఠి ఏమంటున్నారు ఆండాల్ గోష్ఠి, అలా కాదమ్మా, అన్ని చోట్ల ఈ విధమైన పరిస్థితి ఇలాగే ఉన్నది కాబట్టి మేము కూడా మీ ఇంట్లో బావిలో ఉన్న పూలు అలా వికసించినాయని, నల్లని కలువలు ముకులించుకున్నాయని చెప్పి అంటున్నామమ్మా అని ఇక్కడ మనకి చెప్తారు. అంటే ఆ గోపిక అడిగిన దానికి ప్రత్యక్ష ప్రమాణంగా అడుగుతున్నారు. బయట ఉన్న గోదా గోష్ఠి అలా ఉన్న ఏమో అందరి ఇళ్లలో ఆ విధంగా ఉన్నది కాబట్టి మీ పెరటి తోటలో కూడా అలా కలువ పూలు ముకులించుకున్నాయని, పద్మాలు వికసించినాయని చెప్పి అనుకుంటున్నాం అనే విషయానికి అనుమాన ప్రమాణంగా చెప్తారు. అంటే ఈ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణని, ఆ యొక్క శబ్దాల్ని శబ్ద ప్రమాణంగా మూడు విషయాలుగా మనకి ఇక్కడ అంతరార్థంగా చెప్తారు పెద్దలు. మరి ఇక్కడ సెంగల్ నీర్ వాయ్ నిగిజింద్ ఆంబలవాయ్ కుంబినగాన్ అంటున్నారు. అంటే ఇక్కడ మనకి సెంగల్ పొడి కూరై వెన్బల్ తవత్తవర్, తపస్సంపులనైన యతీశ్వరులు కాషాయ వస్త్రాలు ధరించి వారు బయలుదేరారమ్మా అని చెప్తున్నారు. అంటే ఇక్కడ వారి యొక్క పలువరుస కూడా వర్ణిస్తున్నారండి. వెన్ ఫల్ తవత్తవర్, వారి దంత పంక్తి ఎలా ఉందంట, తెల్లగా ఉందని అంటున్నారు. అంటే ఆ యతీశ్వరుల యొక్క దంతపంక్తి తెల్లగా ఉంది అంటే వారు ఎటువంటి దుర్వ్యసనాలకు లోని కాకుండా శుద్ధ సాత్వ సంపన్నులై ఉన్నారు. వారి ఆహార వ్యవహారాలు కానీ అవన్నీ కూడా ఆ తెల్లని పలువరుసతో కూడి ఉన్నాయి. అంటే వారి యొక్క ఆచార వ్యవహారాలన్నీ కూడా తెలియజేస్తున్నట్టుగా సత్వ సంపన్నులుగా ఇక్కడ కీర్తిస్తున్నారు ఆండాళ్ తల్లి. అంటే ఇక్కడ మనకి యతీశ్వరులందరూ కాషాయంబర కరచిత గాత్రం అన్నట్లుగా కాషాయ వస్త్రాలు ధరించి ఉన్నారని చెప్తున్నారు. తంగల్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోకిన్రార్ అంటే ఇక్కడ మనకి మూడు రకాలైన విషయాలు చెప్తారండి. తంగల్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోకిన్రార్ అంటే ఇక్కడ మనకి కోవెల తలుపులు తెరవడానికి అర్చకులందరూ సుప్రభాత సేవ కొరకు అక్కడున్న అర్చక బృందం అంతా కూడా కుంచెకోల అంటే తాళాల గుర్తుని తీసుకొని బయలుదేరారమ్మా అని చెప్పి ఇంకొక రకమైన చిహ్నాన్ని చెప్తున్నారు. ఇక్కడ తంగల్ ఇల్, తిరుల్ ఇల్, కోయిల్ ఇల్ అనే ఈ మూడు విషయాలు అద్భుతమైన అర్థాన్ని ఇస్తాయండి. ఇక్కడ ఏంటంటే తంగల్ ఇల్ అనేది అష్టాక్షరి మంత్ర వైభవాన్ని తెలుపుతుంది. అంటే ఒక జీవుడు ఉజ్జీవింపబడడానికి ఓం నమో నారాయణాయ అనే ఒక అష్టాక్షరి మంత్రము ఏ విధంగా దిద్దుబాటు చేస్తుందనేది చెప్తున్నారు. తిరుల్ ఇల్ అంటే ద్వయ మంత్రం. జీవుడు అంటే ఈ సంసారి ఎవరిని శరణాగతి చేయాలి, ఏ శరణాగతి చేసేటప్పుడు ఏ విధంగా శరణాగతి చేయాలి, ఏ పరిస్థితుల్లో చేయాలి అనేదంతా కూడా మనకి ద్వయమంత్రం తెలుపుతుంది. అంటే శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపచ్చే శ్రీమతే నారాయణ నమః అని మనకి ద్వయమంత్రం కదా చెప్తారు. కోయిల్ ఇల్ అంటే చర్మశ్లోకం. చర్మశ్లోకాన్ని శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర సంగ్రామంలో భగవద్గీత ఉపదేశించారు కదా అర్జునుడికి. ఆ సమయంలో ఈ చర్మశ్లోకాన్ని కూడా చెప్పారు. అంటే ఏంటి, నీ కర్మను నువ్వు ఆచరించు, ఫలితాన్ని ఆశించమాకు, భారం నా మీద పెట్టు, నేను చూసుకుంటానే ఒక విషయాన్ని ఉపదేశం చేశారు కదా చర్మశ్లోకంగా, అది చెప్తారు. అంటే ఈ మూడు మంత్రాల రహస్యము ఆండాళ్ తల్లి ఇక్కడ వివరిస్తున్నారని మనకి చెప్తున్నారు. మరి అంతరార్థంగా ఎంగలై మున్నం ఎజుప్వాన్ వాయ్ పేసం, ఇన్ని చెప్తున్నా కూడా నువ్వు నోరు విప్పవేమమ్మా, ఒక్క మాట పలకచ్చు కదా నువ్వు మాతో అని చెప్పి అంటున్నారు. నంగాయ్ ఎలిందిరాయ్ నానాదాయ్ నా ఉడయ్యాయ్ అంటే నంగాయ్ అంటే పరిపూర్ణురాల, అంటే చక్కని జ్ఞాన సమృద్ధి కలిగిందని చెప్పి తెలివైన స్త్రీ అని కూడా చెప్తారు. ఎలిందిరాయ్ లేచి రావమ్మా, నానాదాయ్ సిగ్గులేని దానా అంటే ఇక్కడ మనము వేరేగా మనం అర్థం చేసుకోకూడదండి, అహంకారము లేనిది అని చెప్పి చెప్తున్నారు. నా ఉడయ్యాయ్ నోరు ఉన్నది కదా, పలుకవచ్చు కదా, నాలుక ఉంది కదా, మాట్లాడవచ్చు కదా అని చెప్పి అంటున్నారు. మనకి ఈ నోరు ఇచ్చింది దేనికి? హరినామ సంకీర్తన చేసుకోవడానికి కదా ఈ నోరు మనకి ఉపకరిస్తుందని చెప్పి ఆండాల్ ఇంకొక రకంగా అంతరార్థంగా మనకి చెప్తున్నారు. ఈ కరములు దేనికి ఇచ్చారు? భగవంతునికి కైంకర్యం చేసుకోవడానికి. నాలుక దేనికి వచ్చి ఇచ్చారు? భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తానికి అని విశేషంగా చెప్తూ ఆండాల్ గోష్ఠి చెప్తున్నారు. సెంగడు సక్కరం ఏందం తడక్కయ్యన్ అంటే శంఖము చక్రము తన భుజబలములందు ధరించిన ఆ పరమాత్మని యొక్క విశేషాన్ని చెప్తున్నారు ఇక్కడ. పంగయక్కన్నానాయ్ పాడే లోరెంపావాయ్, ఆ పంకజనేత్రుణ్ణి కీర్తిద్దాం, లేచి రావమ్మా, మా గోష్ఠిలోకి వచ్చి చేరి నీ యొక్క దివ్యమైన అనుభూతిని మాకు కూడా తెలియజేయవచ్చు కదా అని చెప్పి అంటున్నారు. ఇక్కడ మనకి ఇంకా విశేషంగా చెప్తున్నారు ఏంటంటే, మనము శ్రీరంగనాథునికి ఆరాధన చేసేటప్పుడు ఒక మహారాజుకు చేసినట్టు ఆరాధన చెయ్యాలంట. అంటే మనం ఆచార్య శ్రీహస్తేన భగవత్ ఆరాధన చేస్తున్నామని కదా మనం చెప్పుకుంటాము. అంటే ఇక్కడ ప్రభువుకి, రాజుకి, ఆచార్యులకి మూడు విశేషాలు చెప్తున్నారు. ప్రభువన్ పగలంతా కూడా తన గోష్ఠి సభ్యులతో ఎలా గడపాలో చర్చిస్తూ ఉంటాడు. అంటే రాజ్యానికి సంబంధించిన విషయాలన్నీ కూడా తన సభ్యులతో కూడి కదా చర్చిస్తారు. మరి రామానుజులు కూడా పగలంతా కూడా పీఠాధిపతులతో, యతీశ్వరులతో అలాగా కొలువుతీరి ఉంటారు కదా. మరి పరమాత్మ ఎలా ఉంటాడండి అంటే వైకుంఠేతు పరేలోకే శ్రియాసార్థం జగత్పతియే అని ఆ పరమాత్మ కూడా తన సభ్యులతో మనల్ని ఎలా ఉజ్జీవింప చేయాలి, ఎలా నడుచుకోవాలనేది కూడా ఆలోచిస్తూ ఉంటాడంట. అంటే ప్రభువు రాత్రిపూట మారువేషంలో సంచరించి రాజ్యంలో విషయాలన్నీ కూడా తెలుసుకుంటాడు. మరి పరమాత్మ ఈ జీవుడిలో అంతర్యామిగా ఉండి వాడిని ఎలా బాగు చేయాలని ఆలోచిస్తూ ఉంటారట. మరి రామానుజులు కూడా పగలంతా తన వారి శిష్యులకి అంటే ఈ సంసారులకి భగవద్ విషయాల్ని, రహస్య గ్రంథాల్ని అనుసంధానం చేస్తూ, అంటే వాటిలోని వైభవాన్ని వాళ్ళందరికీ తెలుపుతూ ఈ జగత్తంతా కూడా వెదజల్లారు కదా, అలాగే ఈ విషయాలన్నీ చెప్తారు. అంటే వారి యొక్క ఆంతరంగిక శిష్యులైన కూరేసులు మొదలియాడాన్ని వీరందరితో కూడి అలాగా అనేక రకాలుగా వారు ప్రబంధాల గురించి, ఈ విషయాల గురించి చర్చిస్తూ ఉంటారని ఒక రకంగా చెప్తున్నారు. అంటే మనకి ఇక్కడ ఇన్ని రకాలైన విషయాలు మనకి తెలుపుతూ ఆండాళ్ తల్లి ఇట్లాంటి ఈ పూల తోటలో ప్రభువు, భగవంతుడు, రాజు, అది రామానుజులు ఈ ముగ్గురు విషయాలు సమన్వయం చేస్తూ ఈ అందాల తోటలో, అంటే ఈ అందాల తోట ఎక్కడ, శ్రీరంగంలో ఉన్న అందాల తోటలో మనం విహరిస్తూ ఉండాలి అని చెప్పి అంటున్నారు అంతరార్థంగా. ఆ శ్రీరంగం ఎలా ఉంటుందండి? శ్రీరంగం ఆరామం సోళంద అరంగం అంటున్నారు. అంటే తోటలు అన్నీ చుట్టూ ఉన్న ఆ శ్రీరంగనాథుడికి సదా కైంకర్యం చేసుకోవడమే అందమైన విషయంగా ఇక్కడ మనకి ఆండాళ్ తల్లి కీర్తిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మరి శ్రీమన్నాథముల్ని ఆచార పరంపరంగా కీర్తిస్తున్నారు. తిరుప్పాన్ ఆళ్వార్ని ఆళ్వార్ పరంగా చెప్తున్నారు. ఇక్కడ మనకి ఎలా చెప్పారండి ఆళ్వార్ పరంగా అంటే, సెంగిడువాన్ కాదు, సారీ, దివ్యదేశాన్ని తిరువజుందూర్ అంటున్నారు. అంటే ఎందుకు ఇక్కడ తిరువజుందూర్తో దివ్యదేశంతో పోల్చారంటే అక్కడ పద్మాలు చాలా చక్కగా వికసించి ఉన్నాయని, నల్ల కలువలు ముడుచుకున్నాయని మనకి చెప్పారు కదా మొదటి పాదంలో. అంటే ఆ దివ్యదేశంలో కూడా విశేషంగా పద్మాలు వికసించి ఉంటాయంట. అలాంటి వైభవము దాని యొక్క పరిమళాలు ఆ దివ్యదేశం మొత్తం వ్యాపించి ఉన్నాయి కాబట్టి తిరువజుందూర్ అనే దివ్యదేశాన్ని ఇక్కడ మనకి కీర్తిస్తున్నారు ఈ పాసురంలో విశేషంగా. మరి మనకి ఇంకా ఈ విధంగా మనకి ఆండాళ్ తల్లి ఈ గోష్ఠిలో గోపిక తిరుమాలికి వెళ్ళి వేయించేసి అక్కడ లోపలున్న గోపికతో మాట్లాడుతూ పంగయక్కన్నానై పాడే ఏలోరెంబావై, ఆ పంకజ నేత్రులు కలిగిన ఆ పరమాత్మని కీర్తిస్తానికి మా గోష్ఠిలోకి వచ్చి చేరి నీ యొక్క దివ్య అనుభూతిని మా అందరితో కూడా తెలుపవమ్మా, రావమ్మా, మా గోష్ఠిలోకి వచ్చి చేరి మాకు కూడా ఆ భాగ్యాన్ని అనుగ్రహించు అని తల్లి అని లోపల ఉన్న గోపికతోటి ఆండాల్ గోష్ఠి మాట్లాడుతున్నారు. ఆండాల్ తిరువడిగిలే శరణం.